మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఆదోనిలో ఉన్నటువంటి ASWO కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, నిన్నటి రోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఎస్సీ హాస్టల్లో సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు భారతీయ జనతా యువమోర్చాగా వెంటనే సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తామని విద్యార్థులకు హామీ ఇవ్వడంలో భాగంగా ఈరోజు మొట్టమొదటిసారిగా ఆదోనిలో ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూ కార్యాలయంలో ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్సీ హాస్టల్లో నెలకొన్నటువంటి సమస్యలపైన వెంటనే అక్కడ ASWO గారు వెంటనే ఆయా హాస్టళ్ళని పర్యవేక్షణ పర్యవేక్షించి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని వెంటనే జిల్లా అధికారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్య అయితేనేమి, విద్యార్థుల్లో పౌష్టికాహారం కోసం ప్రభుత్వము కోట్ల రూపాయలు వెచ్చించి ఇస్తున్నటువంటి పౌష్టికాహారం అందించకుండా వారు మెనూ ప్ర పాటించకుండా మెనూలో లేకున్నటువంటి పదార్థాలు విద్యార్థులకు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా హాస్టల్లో రెగ్యులర్గా అక్కడే వార్డెన్ నివాసం ఉండాలని చెప్పి ప్రభుత్వము జీవో ప్రకారంగా సూచన ఇస్తున్నప్పటికీ ఆ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనలు తుంగలో తొక్కుతూ ఈ యొక్క వార్డెను అక్కడ ఉండకుండా వారానికి ఒకసారో నెలకు ఒకసారో వచ్చి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఆ యొక్క హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఆ యొక్క వార్డెన్ పైన చర్యలు తీసుకుని వార్డెన్ అక్కడే అక్కడే ఉంటూ విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ విద్యార్థులకు మంచి చేయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా యువమోర్చగా మేము భారతీయ జనతా యువమోర్చగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే అక్కడ ఉన్నటువంటి వార్డెను చర్యలు తీసుకుని విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, పౌష్టికాహారం మెనూ ప్రకారంగా వడ్డించాలని చెప్పి భారతీయ జనతా యువమోర్చగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నాగరాజు, మండల అధ్యక్షుడు, BJYM, పెద్దతుమ్మల మండలం.
భారత్ మాతాకి జై. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలోని ASWO కార్యాలయంలో అసిస్టెంట్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇవాళ విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి కారణం, విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులకు ముఖ్య కారణం ఏమిటంటే వసతి గృహాల్లో ఉండాల్సినటువంటి వార్డెన్లు వారానికో పది రోజులకో ఒకసారి ఆ యొక్క హాస్టల్కు రావడమే అని ఇవాళ భారతీయ జనతా యువమోర్చా తెలియజేస్తుంది. ఏదైతే వేసవి కాలం రానున్న సందర్భంగా విద్యార్థులకు ఇబ్బంది అయ్యేటువంటి నీటి సౌకర్యం వీలైనంత తొందరగా కల్పించాలని భారతీయ జనతా యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి విద్యార్థులకు పోషకాహారాన్ని అందించాలనేటువంటి కృషితో పనిచేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్లు వారిని వారి సంపాదించుకోవడానికి కోసం ఏదైతే మెనూ ప్రకారం పెట్టకుండా వారికి ఇష్టం వచ్చినటువంటి ఆహారాన్ని విద్యార్థులకు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని యొక్క హాస్టల్లో చూసినట్టయితే శానిటైజేషన్ చాలా ఇబ్బందిగా ఉంది. వీలైనంత తొందరగా ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా కొన్ని హాస్టల్లో గోడలకు బొక్కలు పడి అక్కడ ఉన్నటువంటి ఎలకలు, పాములు, తేళ్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి రోజున ఎస్సీ హాస్టల్లో సందర్శించినట్టయితే అక్కడ విద్యార్థులు నీటి వ్యవస్థతో చాలా ఇబ్బంది పడుతున్నట్టు విషయం. కావున వీలైనంత తొందరగా ఈ యొక్క సమస్యలన్నీ పరిష్కరించాలని, అదేవిధంగా ఈ అధికారి గారికి అన్ని హాస్టల్లో కూడా విజిట్ చేయాలని భారతీయ జనతా యువమోర్చా తరఫున కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల అధ్యక్షులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి.
ఈరోజు ఏఎస్ ASWO గారి కార్యాలయాన్ని సందర్శించడం జరిగింది. విషయం ఏమంటే, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అనేక రకాల వివిధ రకాల హాస్టల్ అన్నింటిలో కూడా అనేక రకాలైనటువంటి సమస్యలతో ఈరోజు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. అక్కడ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల్ని సరిగా చూసుకోవడానికి అవకాశం లేనటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా రాయలసీమ, అందులో ఆదోని నియోజకవర్గంలో ఎక్కువ వలసలు వెళ్తున్నారు కాబట్టి వలసలు వెళ్తున్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల్ని చదువుకునే చదివించే స్తోమత స్థాయి లేదు లేదు కాబట్టి వాళ్ళ యొక్క విద్యార్థులను వాళ్ళ యొక్క పిల్లలను హాస్టల్లో ఉండి చదివిస్తూ ఉన్నారు. ఒక తల్లిదండ్రిగా లేని పక్షంలో అంటే వా ఆ యొక్క బాధ్యత తీసుకోవాల్సిన వార్డెను ఈరోజు వారికి సరైనటువంటి క్రమశిక్షణ అనేది ఇవ్వకుండా, ఆయన రోజు సందర్శించకుండా ఇలా బయట తిరిగితే ఏమవుతుందంటే విద్యార్థుల యొక్క సమస్యలు అనేవి వాళ్ళ యొక్క ఆయన దృష్టికి రావడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా విద్యార్థులు ఏం చదువుతున్నారు, ఎలా స్కూల్కి వెళ్తున్నారు అన్న కనీసం వారిపైన బాధ్యత అనేది కూడా లేకుండా ఈరోజు వార్డెన్ ఇలాంటి కార్యక్రమాలు చేయడం మంచి పద్ధతి కాదు. ఒక రకంగా చూసుకున్నట్లయితే ఆదోనిలో అభివృద్ధి కోసం నిరంతరం ఎమ్మెల్యే గారు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈరోజు వార్డ్ హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్లు అయితేనేమి, లేకపోతే వంట మాస్టర్లు అయితేనేమి, వీళ్ళందరూ కూడా వారు కనీసం వాళ్ళ యొక్క హాస్టల్లో కనీసం వాళ్ళ యొక్క చిన్న బాధ్యతను కూడా నిర్వర్తించలేని పరిస్థితిలో ఉంటే ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి దయచేసి ఎవరైతే హాస్టల్ వార్డెన్స్ ఉన్నారో అందరూ కూడా వాళ్ళ యొక్క వాళ్ళ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తమ పిల్లలుగా ఒకసారి బాధ్యత తీసుకొని వాళ్ళ ఇంట్లో పిల్లల్ని ఎలాగైతే చూసుకుంటారో అదే బాధ్యతతో ఇక్కడ కూడా చూసుకోవాలని ఈరోజు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా హాస్టల్లో చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించలేని పరిస్థితిలో ఈరోజు వార్డెన్లు ఉన్నారు. చిన్న ఇప్పుడు చూసుకున్నట్లయితే హాస్టల్లో వా వాష్రూమ్స్ అయితేనేమి, బాత్రూమ్స్ అయితేనేమి, వంట సామాన్లకు సంబంధించినటువంటి వంట వంటలకు సంబంధించిన అయితేనేమి, ఇలా ఏ చిన్న సమస్య కూడా పరిష్కారం చేయలేని పరిస్థితుల్లో కొన్ని మనం చూస్తున్నాం. బీసీ హాస్టల్ ఇలాంటి హాస్టల్లో పడిపోవడానికి సిద్ధంగా ఉన్న పెచ్చులు ఉన్నటువంటి హాస్టల్స్ రూమ్స్ ఉన్నాయి. అలాంటి వాటిని మైనర్ రిపేర్లు కూడా చేయించలేని పరిస్థితిలో ఉంటే పిల్లల యొక్క ప్రాణాలు ఈరోజు పణంగా పెట్టి చదువుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడుతూ ఉంది. కాబట్టి వీటన్నింటిపైన దృష్టి పెట్టాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాట్లాడతారు.